ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు బాగా ఉండాలని, బాగా చదువుకోవాలని, అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటారండి. వాళ్ళు ఏ పూజ చేస్తే మంచిది, లేకపోతే ఏ మంత్రం చదివితే మంచిది, ఏం చేస్తే మంచిది అంటారు?
పిల్లలు చేసేటటువంటి మంత్ర మంత్ర సాధనలు అనేవి బీజాక్షర మంత్ర సాధనలు పిల్లలకి ఇస్తే వెంటనే మెంటల్ లెవెల్ మారిపోతుంది. ట్రిగ్గర్ లాగా ఒక ప్లేన్ నుంచి వేరే ప్లేన్కి వెళ్ళిపోతారు. వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మెయిన్ నామజపాలు ఇస్తాం. అష్టాక్షరి కానీ ద్వాదశాక్షరి కానీ చేసుకోవచ్చు.
అంటే తల్లిదండ్రులు చేయవలసిన పని అడుగుతున్నాను. తల్లిదండ్రులు ఏం చేయాలి?
తల్లిదండ్రులు కూడా పిల్లల విషయంలో అష్టాక్షరి కానీ ద్వాదశాక్షరి కానీ చేసుకోవచ్చు. లేదు హనుమాన్ చాలీసా చేయొచ్చు. ఏం హనుమాన్ చాలీసా చేసినప్పుడు ఏమవుతుందంటే చేసి చేతిలో వాటర్ తీసుకొని జపశక్తిని పిల్లల మీద చిలకరించేయటమే. ఆ శక్తి అంతా వాళ్ళ సోల్కి వెళ్ళిపోతుంది అనమాట, వాళ్ళ ఆత్మకి ధైర్యం వస్తుంది.
ఓకే అమ్మా.
ప్రయోగ బాధల నుంచి రక్షణ, భూత ప్రేత పిశాచాల నుంచి రక్షణ వస్తారు హనుమంతుడు. ఇంకా పిల్లలకి ధైర్యము, రక్షణ, ఇంకొకటి సిద్ధి బుద్ధి రెండు కావాలంటే వినాయకుడి ఆరాధన. వినాయకుడి ఆరాధన చాలా చక్కగా చేసుకుంటే పిల్లలు బుక్స్లో చదివేటప్పుడు వెంటనే దాన్ని అబ్జర్వ్ చేసుకొని మైండ్ చాలాసేపు గుర్తుంచుకోగలిగినటువంటి శక్తి గణపతి ఇస్తాడు. గణపతి కానీ సరస్వతీదేవి కానీ ఒక్కసారి క్లాస్ క్లాస్ వినంగానే కొంతమంది చెప్తారు ఏంటి ఎలాగా అని వెంటనే. కొంతమంది చెప్పలే, కొంతమంది చదవాలి, కొంతమంది పదిసార్లు చదవాలన్నమాట. కొంతమందికి ఎగ్జామ్ రాసేస్తే మళ్ళీ గుర్తుండదు ఆ సబ్జెక్ట్, అర్థమైపోతూ ఉంటుంది.
టీచర్ చెప్తున్నప్పుడు కొంతమందికి అర్థమైపోతుంది.
ఆ కెపాసిటీ, ఆ పవర్ ఎవరిస్తారు? వినాయకుడు, సరస్వతీదేవి. ఎవరైతే వీళ్ళిద్దరిని బాగా ఆరాధిస్తారో ఒక్కసారిగానే ఫోటోగ్రాఫిక్ మెమరీ అంటారు, ఆ పవర్ అలా వచ్చేస్తుంది అనమాట. ఎంతసేపు అయినా ఎన్ని సంవత్సరాలైనా అవి గుర్తుంటాయి.
అంటే తల్లిదండ్రులు పూజించాలి, పిల్లలు కూడా పూజించాలమ్మా.
పిల్లలు పిల్లలు చేసుకోవచ్చు హనుమాన్ చాలీసా, పిల్లలందరూ చేయొచ్చు. రామనామ జపం కూడా చేసుకోవచ్చు పిల్లలు, ఎటువంటి ఇబ్బంది లేదు. చక్కగా కొంతమంది డైవర్ట్ అవుతూ ఉంటారు, మెంటల్ డైవర్షన్స్ ఎక్కువ ఉంటాయి. అలాంటి వాళ్ళు రామనామ జపం చేసుకోవచ్చు. మేము డైలీ ఫిఫ్టీన్ మినిట్స్ ఎవరికైనా టైం దొరుకుతుంది, దాంట్లో రామనామ జపం చేసినా ద్వాదశాక్షరి చేసినా చాలా మంచిది. కృష్ణ మంత్రం, ఎందుకంటే ఆయన గురుస్థానంలో జన్మ తీసుకున్నటువంటి దేవత భూమి మీద కాబట్టి ఎవరైతే ద్వాదశాక్షరి మంత్రం చేస్తారో ఆ అబ్బాయిలో ప్రేమతత్వం పెరుగుతుంది, కామం వెళ్ళిపోతుంది.
కృష్ణ మంత్రం,
మన భారతదేశంలో కామాన్ని ఒక వికారంగా వర్ణించారన్నమాట. కామం వేరు, ప్రేమ వేరు, గురుత్వం వేరు. గురుత్వం ప్రేమపూర్వకమైన గురుత్వం అనేది ఉత్కృష్టమైన స్థితికి తీసుకెళ్తుంది అన్నమాట. కాబట్టి చాలా మంచి మంత్రం ద్వాదశాక్షరి. ఇస్కాన్ టెంపుల్స్కి వెళ్ళినా దీక్ష తీసుకోవాలంటే అక్కడ గురువులు ఇస్తారు ఇస్తారు హరే కృష్ణ హరే రామ్ మంత్రం ఉంటుంది, అది చేయొచ్చు అనమాట. నేను మొట్టమొదటి సాధన చేసినటువంటి మంత్రం.
స్వామివారిది. కాబట్టి అది చేసినప్పుడు వెంటనే మన ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చుంటే మన సమస్యలకి ఆ మంత్ర జపం చేస్తూ ఉంటే ఇంటర్నల్ వాయిస్, ఇన్నర్ వాయిస్ చెప్తుంది సమాధానాలు. మనం ఎవ్వరిని నా సమస్య ఇది, నాకు పరిష్కారం చెప్పండి అని అడగాల్సిన అవసరం లేదు. హరే కృష్ణ హరే రామ మంత్రం అనేది అంత గొప్పదన్నమాట. ఇలా కళ్ళు మూసుకొని ఒక ప్రశ్న వేసుకొని కూర్చొని హాఫ్ అన్ అవర్ నాకు సమాధానం చెప్పు అంటే నీ ఆత్మే నీకు సమాధానం చెప్తుంది.
ఆ మంత్రం జపిస్తుంటే
జపిస్తూ ఉంటే చాలు, మన స్థితి ఏంటి, మనం ఎక్కడ తప్పులు చేసాం ఒకసారి రివిజన్ అవుతుంది.
ఆ మంత్రం ఎక్కడ నేర్చుకోమంటారు?
ఇస్కాన్ టెంపుల్స్ లో ఎవరైనా ఇస్తారు, చేసుకోవచ్చు.